హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో స్పెషాలిటీ ఏంటంటే, ఇంకా మన ఫేవరెట్ ఫెస్టివల్ వచ్చింది కదా, ఇంకా దసరా. దసరా అంటేనే ఇంకా షాపింగ్ ఫెస్టివల్. ఎందుకంటే శారీస్కైనా జ్యువెలరీస్కైనా మనం ఎక్కువ ఈ ఫెస్టివల్కే మేము ఎక్కు- మనం ఎక్కువ షాపింగ్ చేస్తాం కదా. సో ఇంకా అందులో ఒకటి మనము బయటికి వెళ్ళే ఆ, వీలు లేని వాళ్ళు ఆన్లైన్లో తీసుకునే విధంగా నేనైతే లో ప్రైస్లో ఒక త్రీ జ్యువెలరీ సెట్స్ని అయితే తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇంకా క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. వాటికి సంబంధించిన కోడ్తో సహా ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. కాస్ట్, కోడ్ ఇంకా మీరు వెతుక్కోవాల్సిన అవసరం లేదు, ఏ ఏ అవసరం లేకుండా ఇంకా ఈ వీడియోలోనే చూపిస్తాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే నేను ఒక బాక్స్ని అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇది కూడా సెట్ కంప్లీట్ మ్యారేజ్ సెట్ ఎలా ఉంటుందో వడ్డానం దగ్గర నుండి అలా సెట్ అయితే నేను ఆర్డర్ చేసుకున్నాను. దీన్ని అయితే నేను Meeshoలో తీసుకున్నాను. ఇంకా దీనికి కో సంబంధించిన కోడ్ కూడా నేను మెన్షన్ చేస్తాను, కాస్ట్ కూడా మెన్షన్ చేస్తాను. చాలా క్వాలిటీగా వచ్చింది ఫ్రెండ్స్, ఇంకా లో ప్రైస్లో వచ్చింది. ఇంకా ఇదైతే కంప్లీట్ మ్యారేజ్ సెట్, అంటే జడ బిళ్ళల దగ్గర నుండి వడ్డానము, చౌకరు, ఇంకా వంకీల వంకీలు కూడా వచ్చినాయి. ఇంకా ఇయర్ రింగ్స్, పాపడి బిళ్ళ, కంప్లీట్ సెట్ ఇది. ఇంకా మనకైతే ఎన్ని షాప్స్ తిరిగితే మనం ఇలా కలెక్ట్ చేసుకుంటామో, కానీ ఇది ఒక్క బాక్స్ ఆర్డర్ చేస్తే మాత్రం మనకి ఇవన్నీ అయితే అట్ ఏ టైం వస్తుంది. కాస్ట్ అయితే టూ థౌజండ్కి నేను అట్లా తీసుకున్నాను. ఇప్పుడు ఏమైనా చేంజ్ అవుతే చేంజ్ అవ్వచ్చు. ఇప్పుడు నేను మీకు ఒక్కొక్కటిగా అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇంకా ఫస్ట్ అయితే జిడబిళ్ళలు చూడండి ఫ్రెండ్స్, జిడబిళ్ళలు ఎంత చక్కగా వచ్చినాయో. చాలా అంటే చాలా క్వాలిటీగా ఉన్నాయి. స్టోన్స్ కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇంకా మనకి ఈ ఒక్క జడబిళ్ళలకే ఉంటాయి ఒక ఫైవ్ హండ్రెడ్ వరకు నాకు తెలిసి. ఇంకా అలా కౌంట్ చేసుకుంటే మాత్రం మనకి ఇది లో ప్రైస్లోనే పడ్డట్టు. ఇంకా నెక్స్ట్ ఐటమ్ ఏంటంటే మనకి హ్యాండ్కి పెట్టుకుంటాం కదా వంకీలు, అవి మాత్రం ఇట్లా ఈ టైప్లో వచ్చినాయి, చౌ చౌకర్ లాగా వచ్చినాయి. చౌకర్లా యూజ్ చేసుకోవచ్చు, మనం హ్యాండ్కి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా ఇదైతే హారము చాలా లాంగ్ వచ్చింది ఫ్రెండ్స్, చూడండి ఎంత లావుగా వచ్చిందో. ఇంక ఈ ఒక్క ఐటెం పెట్టుకుంటే సరిపోతుంది మనకి, ఇవేం అవసరం లేదు, చౌకరు ఇదంతా ఏం అవసరం లేకుండా ఇది ఒక్క హారం పెట్టుకుంటేనైతే ఇంకా సెట్ అయిపోతుంది, ఎన్నో హారాలు పెట్టుకున్నట్టు. ఇంకా దీంతో పాటు ఇంకొక హారం వస్తుంది, ఇంకా వడ్డానం కూడా వస్తుంది. ఇప్పుడు నేను ఒక్కొక్కటిగా చూపిస్తాను. ఇంకా ఇదైతే షార్ట్ హారము ఇది, అంటే లాంగ్ హారం పైన సెట్ ఇంకొక సెట్ అన్నట్టు ఇది. ఇంకా ఇది కూడా క్వాలిటీ చూడండి ఫ్రెండ్స్, బాగుంది కదా క్వాలిటీ. ఇంక ఇదైతే చౌకరు, చౌకరు కూడా దీనికి సెట్ అయ్యేలాగా పర్ఫెక్ట్గా ఇచ్చినారు. ఇంకా మనము ఎదురు చూస్తున్నది ఏంటంటే వడ్డానము. వడ్డానం కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో ఫ్రెండ్స్. ఇంకా నడుము సైజు కూడా ఎంత పెద్దగా ఉన్న వాళ్ళకు కూడా అంత పర్ఫెక్ట్గా సెట్ అయ్యేలాగా మనకైతే ఎక్కువగానే ఇచ్చినారు లెంత్.
వడ్డానం చూడండి ఫ్రెండ్స్, ఇంకా దీన్ని కూడా మనము షార్ట్గా కూడా యూజ్ చేసుకోవచ్చు, లాంగ్గా కూడా యూజ్ చేసుకోవచ్చు, ఇంకా వడ్డానంగా కూడా యూజ్ చేసుకోవచ్చు. పర్ఫెక్ట్గా ఇచ్చినారు. ఇది ఒక్కటి తీసుకుంటే సరిపోతుంది. ఇంకా మనకి మిగిలిపోయిన ఐటమ్స్ ఏంటివి, ఇయర్ రింగ్స్, ఇంకా పాపడి బిళ్ళ కదా. ఇంకా ఇయర్ రింగ్స్ కూడా చూడండి చాలా పెద్దగా వచ్చినాయి. క్వాలిటీ అయితే బాగుంది ఫ్రెండ్స్. ఒక్కొక్కటి అంటే ఇది నార్మల్గా ఇది స్టోన్ ఒక్కొక్కటి ఇట్లా ఊడింది, ఈ కింద ఉన్నాయి కదా బీడ్స్, అవి మాత్రం ఒక్కటి ఒక్కదానికి మాత్రం ఊడింది. ఇక మిగిలినవి అంతా చాలా బాగున్నాయి. ఇంకా ఇయర్ రింగ్స్ కూడా చూపించాను కదా, ఇప్పుడైతే పాపడి బిళ్ళని చూపిస్తాను. ఇలా మనము బయటికి వెళ్ళి షాపింగ్ చేసే వీలు లేని వాళ్ళైతే ఆన్లైన్లోనే కోడ్ మెన్షన్ చేయడం ద్వారా ఈజీగా అయితే మనము షాపింగ్ చేసుకోవచ్చు. ఇంకా పాపడి బిళ్ళ చూడండి ఫ్రెండ్స్, పర్ఫెక్ట్గా వచ్చింది కదా, ఎవరికైనా సెట్ అయ్యే విధంగా ఉంది. ఇంకా ఇలా ఆన్లైన్లో సెలెక్ట్ చేసుకొని డెలివరీ చే అయిన తర్వాత మనకి నచ్చలేదనుకోండి, ఇంకా మనము రిటర్న్ చేసుకోవచ్చు, ఇంకా ఎక్స్చేంజ్ కూడా చేసుకోవచ్చు. ఇదొకటి బెనిఫిట్ అయితే ఉంది. ఇంకా నేను సెట్ కంప్లీట్గా చూపిస్తాను, చూసేయండి ఎంత బాగున్నాయో. ఇంకా మీకు లైవ్లో అయితే చాలా బాగున్నాయి, కెమెరా ద్వారా మీకు అసలు ఏం పర్ఫెక్ట్గా కనిపిస్తలేదు, కానీ లైవ్ అయితే స్టోన్స్ కానీ ఇవన్నీ క్వాలిటీగా ఉన్నాయి. ఇంకా ఫస్ట్ సెట్ అయిపోయింది కదా, ఇప్పుడు సెకండ్ సెట్ చూపిస్తాను. ఈ సెట్ ఏంటంటే ఇవి హారాలు పెద్దగా వచ్చినాయి కదా, ఇప్పుడు ఈ సెట్లో కొంచెం సన్నంగా అంటే పిల్లలకి యూజ్ అయ్యే విధంగా నార్మల్గా అయితే నేను ఆర్డర్ చేశాను. ఇవి కూడా అంటే కంప్లీట్ సెట్, జడబిళ్ళలు, వడ్డానము, వంకీలు, పాపడి బిళ్ళ కంప్లీట్ సెట్ అయితే తీసుకున్నాను ఇందులో కూడా. ఇంకా ఇవి ఎలా వచ్చినాయో నేను మీకు చూపిస్తాను, క్వాలిటీ చూపిస్తాను, రేటు కూడా నేను మెన్షన్ చేస్తాను ఫ్రెండ్స్. ఇంకా దీనికి సంబంధించింది కూడా నేను తీసుకున్నప్పుడైతే దీని కాస్ట్ వచ్చి ఫోర్టీన్ ఫోర్టీన్ ఆర్ ఫిఫ్టీన్ హండ్రెడ్లో వచ్చింది నాకు ఇది. ఇంకా ఇవి కూడా క్వాలిటీగా ఉన్నాయి, ప్యాకింగ్ కూడా చూడండి ఫ్రెండ్స్ పర్ఫెక్ట్గా వచ్చినాయి. ఇప్పుడు ఇందులో కూడా ఏ టైప్లో వచ్చిందో నేను మీకు ఒక్కొక్కటిగా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇందులో కూడా హారాలు ఇంకా వడ్డానము కూడా కంప్లీట్ మంచి సైజులోనే వచ్చింది, అంటే ఎంత లా ఉన్న వాళ్ళకైనా సెట్ అయ్యే విధంగా అయితే వచ్చింది. ఇంకా ఇదైతే చౌకరు, ఫస్ట్ చౌకర్ని అయితే చూపిస్తున్నాను. ఇది దీనికి డిఫరెన్స్ ఏంటంటే మిడిల్ స్టోన్ మనకి పింకులో వచ్చింది, చాలా బాగుంది. ఇంకా కలర్ కాంబినేషన్ కూడా, ఇంకా క్వాలిటీ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంక ఇది లో ప్రైస్ కదా, మనం ఇంతకుముందు చూసిందేమో టూ థౌజండ్, ఇదేమో ఫిఫ్టీన్ హండ్రెడ్లో వచ్చింది. ఇంకా ఇది నెక్స్ట్ ఇదేంటంటే మనకి వడ్డానము. వడ్డానం చూడండి ఫ్రెండ్స్ ఎంత పొడుగ్గా వచ్చిందో. ఇంకా ఇది సింపుల్ అండ్ డిగ్నిటీగా ఉంది కదా, అంటే బాగా హెవీగా లేకుండా సైడ్స్ అయితే చాలా సింపుల్గా వచ్చినాయి. ఇంకా నెక్స్ట్ అయితే ఐటమ్ వచ్చేసి జడబిళ్ళలు. ఇంకా జడబిళ్ళలు కూడా సేమ్ కంప్లీట్ స్టోన్, అంటే సింపుల్గా దాంతో పోలిస్తే ఇదైతే సింపుల్గా వచ్చింది. పిల్లలకైతే చాలా పర్ఫెక్ట్గా యూజ్ అవుతుంది. ఎంత పొడవు జడ ఉన్నా కానీ మనం ఈజీగా పెట్టుకోవచ్చు. ఇంకా నాకైతే ఇది హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్, ఎందుకంటే బయట మనం ఒక హండ్రెడ్ షాప్స్ షాప్లో చూసినా కానీ మనకి నచ్చదు కదా. ఇంకా ఇలా ఈజీగా టైం వేస్ట్ కాకుండా నేను తీసుకున్నా మళ్ళీ పర్ఫెక్ట్గా వచ్చినాయి. ఇంకా ఇదేమో పాపడి బిళ్ళ, ఇది మాత్రం పిల్లలకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ ఐటమ్ ఇంకా మనకి హ్యాండ్స్ పెట్టుకునే వంకీలు రెండు వచ్చినాయి ఫ్రెండ్స్, ఇంకా ఒకటి కూడా కాదు, సేమ్ దానిలాగానే. ఇంకా ఎంత బాగా వచ్చినాయో చూడండి పర్ఫెక్ట్గా. ఇంకా ఇందులో అయితే ఏం డ్యామేజ్ రాలేదు. ఫస్ట్ దాంట్లో అయితే వైట్ పూస ఉంది కదా, అదైతే ఒక్కటి ఊడింది, అంటే పెద్ద డిఫరెన్స్ ఏం తెలియదు కానీ అదొకటి మాత్రం ఊడొచ్చింది అంతే. ఇందులో మాత్రం ఎలాంటి డ్యామేజ్ రాలేదు. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూద్దాము. నెక్స్ట్ ఐటమ్ ఇది కూడా ఒక హారము, అంటే నార్మల్గా వేసుకోవడానికి. ఇంకా హారాలు అయితే సింపుల్గా వచ్చినాయి కదా ఫ్రెండ్స్, ఇంకా పిల్లలకే సెట్ అవుతుంది, ఇంకా మనకు కూడా సెట్ అవుతుంది. బట్ సింపుల్ ఫంక్షన్స్కి అయితే మనకు సెట్ అవుతుంది, పిల్లలకైతే ఇంకా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళకి హెవీ హెవీగా వేస్తే బాగుండదు కాబట్టి. ఇంకా ఇది ఇంకొక హారము, అంటే లాంగ్ హారము, కొంచెం షార్ట్ హారము, చౌకర్, అలా త్రీ వచ్చినాయి. ఇంకా వీటితో పాటు ఇప్పుడు లాస్ట్ ఏంటంటే ఇంకా మనం ఇయర్ రింగ్స్, ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగా వచ్చినాయి. ఇయర్ రింగ్స్తో పాటు అటాచ్డ్గా చెంపచీరలో వచ్చినాయి, అంటే బ్యాక్ సైడ్ ఇయర్ రింగ్స్, దానిపైన అటాచ్డ్గా చెంపచీరలు అయితే ఇచ్చినారు. ఇంకా పిల్లలకి బాగుంటుంది కదా ఫ్రెండ్స్, ఇలా సింపుల్గా, అంటే మనము చెంపచీరలు సపరేట్గా పెట్టకుండా ఇంకా వాటికే అటాచ్డ్గా వచ్చినాయి. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇంకా మనం రియల్గా షాపింగ్ చేసినా మనకి ఇంత పర్ఫెక్ట్గా దొరకదేమో, ఒక ఒక్కొక్క ఐటెంకి ఒక్కొక్క షాప్ వెళ్ళాల్సి వస్తుంది. బట్ ఇదైతే లో ప్రైస్లో నాకైతే చాలా బాగా వచ్చినాయి. దీని ప్రైస్ నాకైతే ఫిఫ్టీన్ హండ్రెడ్ పడింది నేను తీసుకున్నప్పుడు. ఇంకొకటి చూడండి ఐటము, టూ హారాలు, ఒకటి చౌకరు, ఇంకా హ్యాండ్ వంకీలు, జడబిళ్ళలు, ఇంకా ఇయర్ రింగ్స్, పాపడ బిళ్ళ. పర్ఫెక్ట్గా ఉంది ఫ్రెండ్స్, సూపర్గా ఉంది. మీకు కనుక నచ్చితే డెఫినెట్గా తీసుకోండి. నేను కోడ్ కూడా మెన్షన్ చేస్తాను, ఇంకా లేదు వీలైతే లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను, క్లిక్ చేస్తే మీరు డైరెక్ట్ ఓపెన్ చేయొచ్చు. ఇంకా మనము ఈ టూ సెట్స్ అయితే చూసినాం కదా, ఇంకా నేను థర్డ్ సెట్ చూపిస్తాను ఎలా వచ్చిందనేది. ఇంకా ఇవి రెండు సిల్వర్లో తీసుకున్నాను, అదైతే గోల్డ్ కాంబినేషన్లో తీసుకున్నాను. బట్ ఇవన్నీ వచ్చినట్టుగా అది రాలేదు, అంటే జడబిళ్ళలు ఇవి ఏవి రాలేదు, ఒక హారాలు వచ్చినాయి, పాపడి బిళ్ళ వచ్చింది. ఇంకా అది కాస్ట్ కూడా చాలా తక్కువ. ఇంకా ఆ ఐటమ్ ఏంటిది అనేది నేను మీకు చూపిస్తాను. ఇప్పుడైతే ఫస్ట్ ఈ హారం సెట్ అయితే చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇంకా ప్రతి దానికి మనము శారీకైనా హాఫ్ శారీకైనా ప్రతి దానికి వేసుకునే విధంగానే మనకి ఈ ఐటమ్ అయితే వచ్చింది. స్టోన్స్ క్వాలిటీ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్, డెఫినెట్గా తీసుకోండి. ఈ దసరాకి మాత్రం ఇంకా తీసుకొని ఇంకా అందమైన కుందన బొమ్మలాగా రెడీ అవ్వండి.
ఇంకా థర్డ్ ఐటము ఇదైతే గోల్డ్ I gold టైప్లో తీసుకున్నాను. ఇవి రెండు సిల్వర్లో తీసుకున్నాను కదా, ఇదైతే గోల్డ్లో తీసుకున్నాను. దీని కాస్ట్ కూడా చాలా తక్కువ, eight eight hundred and fifty six. ఇంకా దీనికి సంబంధించిన కోడ్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను ఫ్రెండ్స్. దాని ప్రకారం మీరు Meeshoలో టైప్ చేస్తే మనకి ఈ ఐటమ్ అయితే డిస్ప్లే అవుతుంది. ఇవి త్రీ ఐటమ్స్ నేను Meeshoలోనే తీసుకున్నాను. ఇంకా అప్పుడప్పుడు Meeshoలో పర్ఫెక్ట్గా వస్తే, అప్పుడప్పుడు ఐటమ్ని బట్టి ఇంకా కొంచెం డ్యామేజ్ వస్తే మాత్రం రిటర్న్ అయితే చేసుకోవచ్చు. ఇంకా చూడండి ఫ్రెండ్స్, హారము ఎలా వచ్చిందో, చాలా బాగా వచ్చినాయి ఫ్రెండ్స్. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇంకా ఇదైతే హెవీ రియల్గా గోల్డ్ దానిలాగానే ఉంది. ఇంకా గ్రీన్ పింక్ స్టోన్స్తో అయితే ఇంకా ఏ శారీ పైన అయినా పర్ఫెక్ట్గా సెట్ అయ్యే విధంగా వచ్చింది. ఇంకా మీకు చూపిస్తే తెలియదు కాబట్టి నేనైతే వేసుకొని చూపిస్తున్నాను. చూడండి ఎంత లాంగ్ వచ్చిందో, పర్ఫెక్ట్గా ఉంది కదా. ఇంకా నెక్స్ట్ ఇయర్ రింగ్స్, పాపడ బిళ్ళ కూడా వచ్చింది. నాకైతే ఈ త్రీ సెట్స్ చాలా బాగా నచ్చినాయి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను త్రీ సెట్స్ ఎందుకు తీసుకున్నా అంటే మా పాపకి నాకు కలిపి తీసుకున్నాను. ఇదేమో షార్ట్ హారము, మనం చౌకర్ లాగా పెట్టుకోవచ్చు లేదా షార్ట్ హారం లాగా కూడా వేసుకోవచ్చు. టూ టైప్స్గా యూజ్ చేసుకోవచ్చు. కానీ అయితే చౌకర్ లాగా పెట్టుకొని చూస్తున్నాను. అంటే థ్రెడ్ వచ్చింది కాబట్టి మనము అడ్జస్టబుల్గా ఎలా ఏ సైజులో అయినా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇంకా ఇది నెక్స్ట్ ఏంటంటే పాపడి బిళ్ళ. పాపడి బిళ్ళ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంకా ఇదైతే పాపడి బిళ్ళ ఇయర్ రింగ్స్ వచ్చినాయి. పాపడి బిళ్ళ చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, పిల్లలకైనా మనకైనా యూజ్ అవుతుంది. ఇంకా ఇయర్ రింగ్స్ కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి, పెద్దగా వచ్చినాయి ఫ్రెండ్స్. ఇంకా సింపుల్గా కూడా ఉన్నాయి. ఇంకా ఇవైతే మనం చెప్తే కానీ ఇవి వన్ గ్రామ్ గోల్డ్ అని ఎవ్వరు గుర్తించరు, అంత పర్ఫెక్ట్గా ఉన్నాయి. స్టోన్స్ క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇంకా ఇయర్ రింగ్స్ చూడండి, ఇంకా నేను పెట్టుకొని అయితే ఏం చూపించట్లేదు, ఇంకా నార్మల్గా అడ్జస్ట్ చేసి చూపిస్తున్నాను. ఇంకా ఎలా వచ్చినాయో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఓవరాల్గా ఈరోజు వీడియో మాత్రం ఇదే. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. Thanks for watching. Bye bye friends.